నిడదవోలు మండలం మునిపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీనివాస్ నాయుడు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలోని ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయనంత అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తోంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కరేని తెలిపారు. కుల, మత, రాజకీయాలకు అతీతంగా లంచాలకు తావు లేకుండా పేదలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధి పనులే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఘన విజయాన్ని అందిస్తాయన్నారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వెయ్యాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, బూత్ కన్వీనర్లు, గృహ సారథులు, సచివాలయ కన్వీనర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అభ్యర్థి శ్రీనివాస నాయుడు గారు ఎన్నికల విజయరథంపై ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస నాయుడు గారు మునిపల్లి
బాగున్నారమ్మా? మరి ఈరోజు అదే బాగున్నా మీరు ఏమని చెప్పాలమ్మా? జగన్ గారు వస్తే మళ్ళీ కూడా అన్ని పథకాలు కొనసాగుతాయి, ఆరోగ్యశ్రీ పథకం కొనసాగుద్ది, ముఖ్యంగా వాలంటీర్ సచివాలయం వ్యవస్థ కొనసాగుతుంది.
మన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీనివాస నాయుడు గారు ఎన్నికల విజయరథంపై రెండు చేతులతో నమస్కరిస్తూ మీ ముందుకు వస్తున్నారమ్మా. ఆశీర్వదించండి, ఆదరించండి. అమూల్యమైన పవిత్రమైన రెండు ఓట్లు కూడా అరుగునమ్మ. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారమ్మా. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థి డాక్టర్ కోడూరి శ్రీనివాస్ గారికి, రెండో ఓటు ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస నాయుడు గారికి. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి
బాగున్నారమ్మా? బాగున్నారా తల్లి? నమస్తే అమ్మా. హాయ్ అమ్మా, హాయ్, వెరీ నైస్. నమస్తే నమస్తే. బాగున్నావా? బాగున్నారమ్మా? నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తు తల్లి.
హలో అరుగనమ్మ. మన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీనివాస నాయుడు గారు ఎన్నికల విజయరథంపై రెండు చేతులతో నమస్కరిస్తూ మీ ముందుకు వస్తున్నారమ్మా.
ఫోటో.
ఆశీర్వదించండి, ఆదరించండి. అమూల్యమైన పవిత్రమైన రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై.